ఫీజు రీఎంబర్స్మెంట్ కోసం మరోసారి ఆందోళనకు దిగారు నెల్లూరు జిల్లా abvp నాయకులు. జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించి బకాయిలను త్వరితగతిన చెల్లించాలని డిమాండ్ చేశారు. ఉన్నత విద్య అభ్యసిస్తున్న విద్యార్థుల ఫీజు రీఎంబర్స్మెంట్ నిధులను విడుదల చేయాలని కోరారు. సకాలంలో ఫీజు రీఎంబర్స్మెంట్ నిధులు విడుదల కాకపోవడంతో విద్యార్థులు చాలా ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. కళాశాలల యాజమాన్యాలు కూడా కాలేజీలను నడపడం కష్టంగా మారిందని తెలియజేశారు. కొన్నేళ్లుగా నిధులు విడుదల కాకపోవడంతో విద్యార్థులు ఇబ్బందులకు గురవుతున్నారని అన్నారు. విద్యార్థుల భవిష్యత్తుతో పాటు కళాశాలల నిర్వహణను దృష్టిలో ఉంచుకుని నిధులను విడుదల చేయాలని డిమాండ్ చేశారు.
విద్యార్థులతో చెలగట్టమా, విద్యార్థులతో చెలగట్టమా. We want, we want. న్యాయం జరగాలి, న్యాయం జరగాలి విద్యార్థులకు వెంటనే.
వెంటనే విడుదల చేయాలి, విడుదల చేయాలి ఫీజు రీయింబర్స్మెంట్ వెంటనే.
మా మంత్రి నారా లోకేష్ గారు ఎవరైతే ఉన్నారో, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఎవరైతే ఉన్నారో, ఏదైతే ఎలక్షన్స్ ముందర ఆయన చెప్పినటువంటి మొదటి సంతకం ఫీజు రీయింబర్స్మెంట్ పైన పెడతాను, విద్యార్థులకు న్యాయం చేస్తాను అని చెప్పి కళ్ళుబొల్లి మాటలు చెప్పి అధికారం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన ఆయన చెప్పిన మాటని మర్చిపోయి ఆయన ఈరోజు విద్యార్థులకు అన్యాయం చేస్తూ ఉన్నారు. అయ్యా నారా లోకేష్ గారు, ఒకసారి విద్యార్థుల గురించి కూడా ఆలోచించండి అయ్యా. ఇలాగే కానీ ఏదైతే అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఏదైతే ఈ రానున్న దీని విద్యార్థులకు సమస్యలు పట్టించుకోండి, రానున్న రోజుల్లో విద్యార్థి పరిషత్ మీ క్యాంప్ ఆఫీస్ ముట్టడిచ్చేదానికైనా వెనకాలకూడదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం.
ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఈరోజు కలెక్టర్ ఆఫీస్ ముందు నిరసన చేయడానికి గల కారణం ఏంటంటే, అంటే విద్యార్థులను పట్టించుకోకుండా విద్యార్థి పట్టించుకోకుండా అలాగే కాలేజ్ యజమానానికి ఇబ్బందులు పెడుతున్న ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం వ్యతిరేకంగా abvp నిరసన చేయడం జరుగుతుంది. అయా లోకేష్ గారు, ఫీజు రీయింబర్స్మెంట్ మా భిక్ష కాదు, మా హక్కు. విద్యార్థుల సమస్యలు పట్టించుకోండి. అధికారంలోకి రాకముందు పాదయాత్ర చేసేటప్పుడు విద్యార్థి సమస్యలు పట్టించుకుంటాను, విద్యార్థి దశ నుంచే వచ్చినాను, విద్యార్థి గురించి నాకు తెలుసు అని చెప్పి చెప్పడం జరిగింది. మద్యం గురించి ఆపేసి ఇప్పటికైనా విద్యార్థి సమస్యలు పట్టించుకోండి. అధికారంలోకి వచ్చాక ఏరు దాటాక తెప్ప తెగ తెగదు అనే అనే విధంగా ఉంది మీ యొక్క పరిపాలన. ఇప్పటికైనా మీరు విద్యార్థుల గురించి పట్టించుకొని విద్యార్థి సమస్యలు ఏమున్నాయి అని మీరు తెలుసుకొని విద్యార్థుల గురించి పట్టించుకోవాలని abvp తెలియజేస్తుంది. అలాగే మీరు పట్టించుకోని పరిస్థితిలో abvp రానటువంటి రోజుల్లో తీవ్ర రూపం జాలుతు దాల్చుతుంది. మీ యొక్క క్యాంప్ ఆఫీసును ముట్టడించడానికి కూడా abvp వెనకాడదని నేను తెలియజేస్తున్నాను.